ఓం నమో వెంకటేశాయ. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. 7 శనివారాల వ్రతంలో మూడవ వారం పూజ మీతో షేర్ చేసుకుంటున్న షార్ట్ వీడియో రూపంలో. ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా, అందుకని స్వామివారిని అమ్మవారిని కూడా నేను ఈ పీట మీద ఏర్పాటు చేసుకుని ఇవాళ పూజ అయితే చేసుకున్నానండి. యాజ్ యూజువల్గా నేను మామూలుగా వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటే పెట్టుకుంటున్నాను. చిన్న చిన్న విగ్రహాలు ఉంటే అవి కూడా పెట్టుకుంటూ పూజ చేసుకుంటున్నాను. కాకపోతే ఇవాళ కృష్ణాష్టమి కూడా ఈరోజే వచ్చింది కాబట్టి నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఇంకా ఆ పూజ కూడా నేను వెంకటేశ్వర స్వామి పీఠం మీద పెట్టుకొని శ్రీకృష్ణుని పూజించుకొని పూజ చేసుకున్నానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన అటుకుల్ని నైవేద్యంగా పెట్టాను. ఇంకా శనివార వ్రతంలో భాగంగా స్వామివారికి ద్రాక్ష పళ్ళు అలాగే 7 చిన్మిలి ఉండలు నైవేద్యంగా పెట్టాను. అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. స్వామివారికి తులసి దళార్చన చేసుకుని చక్కగా ఇలా అలంకరించుకున్నాను. ఈ తులసి దళాల మాల అయితే మా గార్డెన్లో వచ్చిన తులసి దళాలతో మాల అయితే తయారు చేసుకొని పెట్టుకున్నానండి. ఎంతో చక్కగా పూజ చేసుకొని మీతో ఈ వీడియో చేసుకుంటున్నాను.